నమస్తే, welcome to Kiran TV. గత 24 గంటలుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం ఏంటంటే Jani Master మీద వచ్చిన ఎలిగేషన్స్. మరి ఈ ఎలిగేషన్స్ గురించి మనతో మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు సీనియర్ journalist kiran గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, గత 24 గంటల నుంచి Jani Master గురించి సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. అసలు Jani Master గారు ఒక అమ్మాయి మీద అత్యాచార ప్రయత్నం చేశారు అనేసి వార్తలు వస్తున్నాయి. ఆ అమ్మాయి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. మరి దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు అంటారు? ఇంతవరకు అంటే 6 సంవత్సరాలుగా ఇది జరుగుతుంది అనేసి ఆ అమ్మాయి కంప్లైంట్ రాయడం జరిగింది. మరి ఈ కంప్లైంట్ 6 సంవత్సరాల కిందట ఎందుకు ఇవ్వలేదు? ఇన్ని రోజులు వెయిట్ చేసి ఇప్పుడు ఇవ్వడానికి రీజన్ ఏమై ఉంటుంది అంటారు? నిజంగానే Jani Master గారు అలా చేశారు అని అంటారా?
అంటే ఇప్పుడు మీరు మొదట మీ క్వశ్చన్లోనే రెండు ఆన్సర్లు ఉన్నాయి. వైరల్ అయింది, 24 గంటల్లో వైరల్ అయిపోయింది.
అవును.
జానీ మాస్టరు అనేక మందికి చాలా రోజులుగా సేవా కార్యక్రమాలు చేస్తారు. ఆయన ఎవరైనా ఆపదలో ఉన్నారంటే వెంటనే ఆదుకునే మనిషి Jani Master.
అవును.
అలాంటి వ్యక్తి ఎప్పుడైనా కానీ Jani Master పలానా వాళ్ళకి ఈ సహాయం చేశారని వైరల్ అయిందా?
లేదు సార్.
అవ్వలేదు. సో ఆయన చేసే మంచి పనులు ఏవి వైరల్ అవ్వలేదు. ఒక అమ్మాయి వెళ్ళి ఇలా కంప్లైంట్ చేసిందో లేదో మొత్తం వైరల్ అయిపోయింది. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దీన్ని వాళ్ళ కోణంలో వాళ్ళు రాసుకోవడం మొదలుపెట్టారు. ఆయన janasena పార్టీకి సంబంధించిన సభ్యుడు కాబట్టి వైసీపీకి సంబంధించిన వెబ్సైట్లు, యూట్యూబ్లు, ఛానళ్ళు, పత్రికలు ఇవన్నీ కూడా జానీ మాస్టర్ని ఒక ఏమంటారు కీచకుడిలాగా చిత్రీకరిస్తూ ఉన్నాయి. ఆయన ఏదో చేసేసాడు, అది చేశాడు, ఇది చేశాడు. ఇదొకటి. రెండో కోణం, మీరు మీ ఆన్సర్, మీ క్వశ్చన్లోనే ఇంకొక ఆన్సర్ ఉంది. 2017లో ఒక డాన్స్ షోలో Jani Master ఆ అమ్మాయిని చూశాడు, మంచిగా పర్ఫార్మెన్స్ చేసింది. అప్పుడు ఆ తర్వాత ఒకవేళ వీలైతే నా టీంలో చేరమ్మా అని చెప్పారు. ఎవరైనా మంచిగా ఆడుతుండే అంటే డాన్సో లేకపోతే పాటలో లేకపోతే ఇంకోటి మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తే, ఇప్పుడు ఒక మంచిగా యాంకరింగ్ చేస్తున్నారు అనుకోండి, మా ఛానల్ చేరండి అని చెప్పేసి చెప్తాం, సహజం అది.
అవును.
అట్లనే ఆయన కూడా చెప్పాడు. అమ్మాయి వచ్చి 2019లో జాయిన్ అయింది. జాయిన్ అయ్యాక 2019 తర్వాత వాళ్ళు మొదటిసారి ముంబై వెళ్ళారంట. ముంబైలో ఆ అమ్మాయి మీద అత్యాచారం చేశాడు అనేసి ఆ అమ్మాయి. మరి అత్యాచారం చేసినప్పుడు ఆ రోజు ఎందుకు కంప్లైంట్ చేయలేదు? First thing.
అవును.
ఆ తర్వాత కూడా ఆ అమ్మాయి మీద పలుమార్లు ఆయన షూటింగ్ సమయంలో చాలా సందర్భాల్లో వేధించేవాడు అని చెప్పింది. నువ్వు ముంబైలోనే ఒక అత్యాచారం జరిగిందని నువ్వు చెప్తున్నావు, అత్యాచార ప్రయత్నం కదా అమ్మాయి చెప్పింది, అత్యాచారం చేశాడని చెప్తుంది.
అవును.
సో ముంబైలోనే ఈ రకంగా అత్యాచారం చేసినప్పుడు మళ్ళీ అతని దగ్గర ఎందుకు కొనసాగావు?
నేను చంపేస్తాను బయటకు చెప్తాను బెదిరించాడని నువ్వే అన్నావు. మరి అలా చంపేస్తానని బెదిరించే వాడి దగ్గర ఆ తర్వాత కూడా నువ్వు ఎందుకు పనిలో కొనసాగావు? బయటకు వచ్చేయచ్చు కదా, వేరే మాస్టర్లు చాలామంది ఉన్నారు. నువ్వు Jani Master దగ్గర నేను పనిచేశానండి గతంలో అంటే ఇంకో మాస్టర్ కూడా తీసుకుంటాడు. లేదు, చాలామంది ఇక్కడ బయట డాన్స్ స్కూల్ పెట్టుకుని బతుకుతున్నారండి. నిజంగా అంత నీతి నిజాయితీ ప్రతి మాస్టర్ అలాంటి దుర్బుద్ధి గలవాడే అని అనుకుందాం. బయట డాన్స్ స్కూళ్ళు పెట్టుకుని అనేక మంది బతుకుతున్నారండి. సో అక్కడ జరిగిన తర్వాత మళ్ళీ అనేక సంవత్సరాల పాటు దాదాపుగా 2019 అంటే 19, 20, 21, 22, 23, 24, ఆరో సంవత్సరం ఇది.
అవును.
నువ్వు ఆరో సంవత్సరం వరకు నువ్వు కొనసాగుతూనే ఉన్నావు. మళ్ళీ మణికొండ పరిధిలో తన ఫ్లాట్లో కూడా అత్యాచారం చేశాడు. అంటే నువ్వు ఇష్టపూర్వకంగా నువ్వు ఆయనతో కలిసి దాన్ని అత్యాచారం అని పేరు పెడుతున్నావా? ఫస్ట్ థింగ్, ఇష్టపూర్వకంగా కలిసి అత్యాచారం అని ఆమె ఆరోపణ చేస్తే ఇష్టపూర్వకంగా ఒక మేజర్లు ఇద్దరు కలవచ్చు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది.
అవును.
కాబట్టి తప్పు కాదు. ఇప్పుడు దానికి నువ్వు అత్యాచారం అని పేరు పెడితే నువ్వు అవకాశవాదిగా ఉంటావు. అలా కాకుండా నాకు కొన్ని వినపడుతున్నాయి, ఆమె ఏదో స్వతంత్రంగా చీఫ్ మాస్టర్ అవ్వాలి అని అనుకున్నదని, దానికి Jani Master సహకారం అంతంత మాత్రంగానే ఉన్నదని, దాంతో Jani Master మీద ఆమె కంప్లైంట్ చేసిందనేది మరొక వాదన. ఇంకొక వాదన కూడా ఉంది, Jani Master అనే వ్యక్తి హీరోగా చేస్తున్నాడంట. హీరోగా సినిమా చేస్తున్నప్పుడు కొన్ని వివాదాలు వచ్చాయట. ఆ వివాదాల నేపథ్యంలో అతన్ని బద్నాం చేయటానికి ఈ అమ్మాయిని వాడారు, ఈ అమ్మాయిని ఇన్స్ట్రుమెంట్గా వాడారు అనేది మరొక ఆరోపణ, మరొక వార్త వస్తుంది.
ఓకే.
ఇందులో ఏవి నిజానిజాలనేవి పోలీసులు తేల్చాలి సృజన. కానీ ఒక మనిషి మీద బట్టగాల్చి ముఖాన వేయటం అనేది చాలా అన్యాయం కదా.
అవును.
అంటే నిజంగా Jani Master నిర్దోషి అనుకుందాం, ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా జానీ మాస్టర్ని కలిసినా Jani Master తప్పేం లేదు. ఆ అమ్మాయి ఒకవేళ వేరే రీజన్తో, నేను చెప్పాను కదా 2-3 రీజన్స్, ఆ 2-3 రీజన్స్తో చెప్పినా Jani Master నిర్దోషే. ఒకటే ఒకటి అతను దోషి అవ్వటానికి ఛాన్స్ ఉంది ఏంటంటే ఆ అమ్మాయిని బలాత్కారం అతను చేసి ఉండుంటే అతని తప్పు. కానీ మనకి రుజువులు 2019 నుంచి 6 ఏళ్ల పాటు జరుగుతుంటే బలాత్కారం అయితే ఆ అమ్మాయి ఎందుకు కంప్లైంట్ చేయలేదని ఒక కామన్ ప్రశ్న నీకే ఉదయించిందిగా.
అవును.
ఒక ఆడపిల్లవి నీకు అర్థమైంది. ఒకడు ఎవడైనా మనకు నచ్చని వాడు మనకు నచ్చని పని మనతో బలవంతంగా ఏదైనా చేస్తే ఇమ్మీడియట్గా వద్దు అంటే నో అంటే నో అనే కదా. ఆ తర్వాత వాడు ఇంకేమైనా ఎక్స్ట్రా బిహేవ్ చేస్తే వెంటనే ఏ ఆడపిల్లని ఉంటుందా, ఆ ప్రెమిసెస్లో ఉంటుందా, వాడితో కలిసి పనిచేస్తుందా?
లేదు సార్.
చేయదు కదా. అలాంటప్పుడు ఆ అమ్మాయి వాదన వీగిపోలేదు అక్కడే.
అవును సార్.
ఒకటే ఒక కంప్లైంట్ ఒక పేజీలో రాసి ఇచ్చేసింది. ఇంకా నయమే, ఇప్పటి వరకు మీడియాకి ఎక్కలేదు.
ఇవాళ రోజుల్లో మీడియా చాలా వార్తలు కావాలి మీడియాకి, కాబట్టి ఏ ఛానల్ అయినా ఇప్పుడు అమ్మాయి చుట్టూ మూగే ఉంటారు మీడియా ఛానళ్ళు.
అవును.
ఎస్పెషల్లీ కొన్ని కొన్ని ఛానళ్ళు అయితే వాళ్ళకి అదే అంశాలు కావాలి. కొన్ని కొన్ని పెద్ద శాటిలైట్ ఛానళ్ళకు కూడా వాళ్ళు అవే అంశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ అమ్మాయిని లాక్కొచ్చి ఆడ కూర్చోబెట్టి ఆ అమ్మాయితో 4 సార్లు తిట్టించి Jani Master మీద లేనిపోని వల్లించి ఆయన మీద చెప్పేదానికి ప్రయత్నం జరుగుతుండొచ్చు. బహుశా ఆ అమ్మాయి దగ్గర అంత మ్యాటర్ లేదేమో, ఏదో ఇవ్వాలి కాబట్టి ఇచ్చిందేమో నేను అనుకుంటున్నా. కానీ నిజానిజాలు నిర్ధారణ అయితే జరగాలి సృజన. ఎందుకంటే
అలాగే సార్, మరి ఇప్పుడు ఫిలిం ఛాంబర్లో చూసినట్టయితే ఆయనని సస్పెన్షన్లో పెట్టారు. మరి దీన్ని ఎలా తీసుకోవచ్చు అనేసి అంటారు? నిజాలు నిర్ధారణ కాకముందే ఆయన సస్పెన్షన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఇప్పుడు janasena పార్టీ కూడా ఆయన పార్టీ కార్యక్రమం దూరంగా ఉంచండి అని చెప్పింది. సస్పెండ్ చేయలేదు. నిజానిజాలు నిర్ధారణ అయ్యేంత వరకు janasena పార్టీతోటి జానీ మాస్టర్కి ఎలాంటి సంబంధం లేదు, ఆయన కార్యక్రమాలకు దూరంగా ఉండాలి, ఆయన ఎవరు కూడా janasena వాళ్ళు పిలవకూడదు. ఈ janasena పార్టీ ఇమ్మీడియట్గా చేసింది. డాన్స్ మాస్టర్ అసోసియేషన్ కూడా, కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ కూడా సస్పెండ్ చేసింది. కానీ చేసినా ఇబ్బంది ఏం లేదు. కానీ వాస్తవానికైతే నిజానిజాలు నిర్ధారణ చేసుకున్నాక నువ్వు అన్నట్టుగా కొంత ఈ ఆయన ఆ పదవిలో నుంచి ఆయన తీసి పక్కన పెట్టడం వరకు ఓకే. ఆయన ఏదో కొరియోగ్రాఫర్ అసోసియేషన్లో ఏదో పదవిలో ఉన్నాడు, ఆ పదవి నుంచి పక్కన పెట్టడం ఓకే.
అవును.
కానీ పూర్తిగా సస్పెండ్ చేయడం అనేది కొంతమంది అంటున్నారు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ బ్యాన్ చేస్తుంది. ఎందుకు చేస్తుంది ఫిల్మ్ ఇండస్ట్రీ బ్యాన్? ఎందుకు చేస్తుంది? తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ బ్యాన్ చేసేసింది, ఆయన నిషేధించారు, ఫిల్మ్ ఛాంబర్ ఆయన ఇలా చేసింది అలా చేసిందని వార్తలు వస్తాయి. వాస్తవంగా ఆయన వృత్తి ప్రకారం ఆయన వృత్తిలో ఎవరితోటి ఏదైనా ఒక రెమ్యునరేషన్ తీసుకొని నిర్మాతని ఇబ్బంది పెట్టలేదు, హీరోని ఇబ్బంది పెట్టలేదు, డైరెక్టర్ని ఇబ్బంది పెట్టలేదు, ఆ పనికి ఆటంకం కలిగించలేదు. కాబట్టి ఆయన వృత్తి ప్రకారంగా ఆయన్ని ఆ రకమైన డెసిషన్ తీసుకోవటానికి లేదు. ఇది ఒక ఇద్దరు మనుషుల మధ్య వ్యవహారం. మళ్ళీ అంటున్నారు వాళ్ళ మిస్సెస్ను కూడా ఆమె ఆరోపణ చేసింది, Jani Master వాళ్ళ వైఫ్ కూడా ఈమెను వేధించింది అని చెప్తున్నట్టుగా మనకు వార్త వచ్చింది.
అవును.
అంటే బహుశా నేను అనుకోవటం వాళ్ళకు ఒక మంచి హోమ్లీ రిలేషన్ ఉండుండొచ్చు. సో ఆమెను మాత్రం ఎందుకు వదలాలి, ఆమెను మీద కూడా ఒక బురద జల్లేస్తే సరిపోద్ది అనుకుని చేసిందేమో. ఏదేమైనా దీనికి సంబంధించి నిజానిజాల నిర్ధారణ జరగాల. ఒక్కటైతే నేను చెప్పగలను సృజన, నిజంగా Jani Master నిర్దోషి అంటే గనక ఫాల్స్ కంప్లైంట్ చేసింది చూసారా, ఆ అమ్మాయికి శిక్ష పడాల.
సరే.
అలా కాదు Jani Master తప్పు చేశారంటే Jani Master శిక్ష పడాల. కానీ ఇష్టం వచ్చినట్టు మేము ఆరోపణలు చేసేస్తాం, మీరే నిరూపించుకోవాలి అంటే మాత్రం అది న్యాయం కాదు. అది డెఫినెట్గా ఇందులో నిజానిజాలు నిర్ధారించి ఆ అమ్మాయి మీద ఒకవేళ ఆ అమ్మాయి తప్పుడు ఆరోపణ చేస్తుంటే ఆ అమ్మాయి మీద చర్య తీసుకోవాలా. నిజంగా అప్పుడు ఫిల్మ్ ఛాంబర్ కావచ్చు, లేకపోతే ఫిల్మ్ మిగతా ఏ అసోసియేషన్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆ అమ్మాయిని బ్యాన్ చేయాలి, అంతేనా కాదు?
అవును సార్.
సో పార్టీ పరంగా అయితే janasena పార్టీ పరంగా మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా, మరి పార్టీ పరంగా ఆయన పార్టీలో ఉన్నట్టా లేనట్టా, మరి janasena పార్టీలు ఇలాంటివి చేయడం కరెక్టేరా? ఇలాంటి వాళ్ళని janasena పార్టీ ఏం చేస్తుంది? పార్టీలో అందరూ ఉంటారు, అంతేనా కాదు?
అవును.
వాళ్ళ లోతులకి వెళ్ళి వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏ పార్టీ అని చూడలేదు. ఏ పార్టీ కూడా వాడి యొక్క కండక్ట్ ఏంటి, వాడి ఇంట్లో ఏం చేస్తున్నాడు, వాడి వీధిలో ఏం చేస్తున్నాడు చూసి సభ్యత్వాలు ఇవ్వదు, చూసి పదవులు ఇవ్వదుగా. సో ఆ రకంగా ఆయన janasena పార్టీ పట్ల ఆయన సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. మంచిగా నలుగురిలో ఒక పేరెన్నికగన్న కొరియోగ్రాఫర్, దేశ విదేశ అంటే ఆల్మోస్ట్ బాలీవుడ్ కూడా ఆయన్ని ఆ రకం గౌరవిస్తుంది. అట్లాంటి వ్యక్తి మన janasena పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడంటే janasena పార్టీ ఒక పదవి ఇచ్చింది. కానీ ఈ ఆరోపణలు రావడంతోనే janasena పార్టీ తన బాధ్యత తాను నిర్వర్తించింది.
అవును.
అలా కాకుండా ఆయన్ని వెనకేసుకొచ్చి వైసీపీ లాగా అరగంటన్నా వెనకేసుకొచ్చి, గంటన్నా వెనకేసుకొచ్చి, వీడియో కాల్లో చూపించినా వెనకేసుకొచ్చి, మర్డర్ చేసినా వెనకేసుకొచ్చి, బూతులు తిట్టి ఇళ్ల మీద దాడి చేసినా వెనకేసుకొచ్చింది అనుకోండి, అది తప్పు. అది ఎవరో మీకు చెప్పక్కర్లేదు ఏ పార్టీ చేసింది ఇప్పటి వరకు.
అవును.
సో చూద్దాం అది పోలీసులు ఎంతవరకు ఎంక్వైరీ చేస్తారు. Jani Master అయితే ఇప్పటి వరకు స్పందించలేదు, మరి ఆయన బయటకు వచ్చి ఏం స్పందిస్తారో చూడాలి.
Jani Master గారు కూడా ఒక ప్రెస్ మీట్లో అన్నారు, ఏదైనా నాది తప్పు ఉంటే గనక నేను దేనికంటే దానుకుంటాను, నేను ఈ ఇండస్ట్రీనే వదిలేసి వెళ్తాను అనేసి ఒక మాట అన్నారు.
సృజన, అది నువ్వు అన్నది కరెక్టే, అది వైరల్ అవుతుంది. చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు జానీ మాస్టర్ స్పందన, జానీ మాస్టర్ స్పందన అని వేస్తున్నారు. పాపం పిచ్చోళ్ళలాగా ప్రేక్షకులు కూడా చాలామంది దాని మీద కామెంట్లు పెట్టుకుంటున్నారు. జనాన్ని ఎట్లా మోసం చేస్తున్నాయి చూడండి యూట్యూబ్ ఛానళ్ళు.
అవును సార్.
ఆయన ఇప్పటివరకు స్పందించనే లేదు.
అవును.
అంతకుముందు ఏదో ఒక గొడవ అయింది అసోసియేషన్లో. ఆ గొడవ నేపథ్యంలో చిన్న బిట్టు మీరు చూస్తే చిన్న బిట్టే ఉంటుంది అది, అవునా కదా?
అవును సార్. అవును సార్.
నేను గుంజానని చెప్తున్నారు, ఎవరిని గుంజాను, నా తప్పు అయితే నేను ఇండస్ట్రీని వదిలేసి వెళ్ళిపోతాను ఇలా అన్నాడు కదా.
అవును.
ఆయన అంతవరకే వేస్తారు ఎవరైనా, పెద్ద బిట్టే వేస్తారు కదా. ఆయన ఏం మాట్లాడాడు ముందు నుంచి చివరి దాకా వేస్తారు కదా, అది మాత్రమే వేస్తున్నారు. అంటే యూట్యూబ్ ఛానల్ మాయాజాలం, ప్రేక్షకుల్ని వ్యూస్ రావటం కోసం మోసం చేస్తున్న ప్రక్రియ. ఆయన ఇప్పటివరకు స్పందించలేదు. చివరికి చాలామంది పాపం నిజమే అనుకుంటున్నారు.
అవును సార్.
నీలాంటి యాంకర్లు చాలామంది కూడా నిజం అనుకుంటున్నారు. నిజమే, యాప్ట్ ఉంది కదా అది, నన్ను గుంజానంటున్నా అమ్మాయి చేసిన ఆరోపణకి తగ్గట్టుగా ఉంది కదా, నిజమేనేమో స్పందించేసాడేమో అనుకుంటున్నాయి.
అవును సార్.
కాదు, ఆయన ఇప్పటి వరకు స్పందించలేదు.
సార్, గతంలో చూసుకున్నట్టయితే రాజ్ తరుణ్ గురించి లావణ్య బయటకు వచ్చేసి మీడియాకు వచ్చేసి రాజ్ తరుణ్ యొక్క విషయాలన్నీ బయట పెట్టడం జరిగింది. మరి ఈ అమ్మాయి ఎందుకు బయటికి రావట్లేదు? మీడియా ముందుకు వచ్చి మరి నాకు అన్యాయం జరిగింది అనేసి చెప్పి న్యాయం కోసం పోరాడొచ్చు కదా, ఎందుకు గుట్టుగా ఉంది అనేసి అంటారు?
అదే నేను ఈ విషయంలో ఆ అమ్మాయి నాకేమనిపిస్తుందంటే, ఆ అమ్మాయి ఇప్పటికే కంప్లైంట్ ఇచ్చాము సరిపోద్ది అని భావించి ఉండొచ్చు. సో మళ్ళీ మీడియాకు వచ్చి అమ్మాయి పరభాషా నటి, పరభాషా కొరియోగ్రాఫర్ అమ్మాయి బయటకు వచ్చి మళ్ళీ అమ్మాయికి తెలుగు వచ్చో రాదో తెలియదు, తెలుగు వచ్చి ఎంతో కొంత వచ్చే ఉంటుంది 5 ఏళ్లలో. సో బయటకు వచ్చి కూర్చొని మళ్ళీ అన్ని ఛానళ్ళకి తిరిగి అంతలాగా చేయటం అనేది కొంత ఇబ్బంది పడి ఉండొచ్చు అమ్మాయి. అంతలా తను ఎక్స్పోజ్ అవ్వడం కూడా కరెక్ట్ కాదని తను భావించి ఉండొచ్చు, అందుకే చేసింది. కానీ రాజ్ తరుణ్ లావణ్య విషయం వేరు. లావణ్య రాజ్ తరుణ్ని కుట్రపూరితంగా ఇరికించేసి ఇబ్బంది పెడదామని డిసైడ్ అయింది. ద్వేషపూరితమైన వ్యవహార శైలిలో వెళ్ళింది అమ్మాయి. రాజ్ తరుణ్ని ఎట్లయినా డ్యామేజ్ చేయాలి, డ్యామేజ్ చేయాలి, డ్యామేజ్ చేయాలనుకుని రచ్చకెక్కింది అమ్మాయి. రచ్చకెక్కి ఏం జరిగింది, ఆ అమ్మాయే
బ్యాడ్ అయిపోయింది.
బ్యాడ్ అయిపోయింది. ఆ అమ్మాయి మస్తాన్ సాయి అనేవాడితో రిలేషన్ అంట, ఇంకోటి ఎవరితో రిలేషన్ అంట, ఇంకోటి ఎవరితో రిలేషన్ అంట. ఇంతమందితో అమ్మాయికున్న రిలేషన్స్ అన్నీ బయటపడ్డాయి. చెడపకురా చెడేవు అన్నారుగా పెద్దలు, అట్లా వాడిని చెడిపోయేదానికి ప్రయత్నం చేసి ఈ అమ్మాయి చెడిపోయింది ఆ వ్యవహారంలో.
అవును.
సో అలాంటివన్నీ కూడా అనవసరంగా లేనిపోనివన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకు ఇంతతో ఒకసారి ఆయన బదనాం చేసాం అయిపోయింది అనుకుంది, చేశాడు. ఇవాళ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వైరల్, ఆయన ఎన్ని మంచి పనులు చేసినా అవని వైరల్ ఇవాళ ఒక్క 24 గంటల్లోనే ఆయన పేరంతా కూడా బదనాం అయిపోయింది. janasena పార్టీలో ఆయన ఎంత సేవా కార్యక్రమాలు చేసిన పార్టీ బయట పెట్టి పక్కన పెట్టేసింది, కొరియోగ్రాఫర్ అసోసియేషన్ పక్కన పెట్టింది. ఇలాగ ఆయన మొత్తం ఇజ్జత్ పోయిందిగా అయింది.
అవును.
సో ఆ అమ్మాయి పర్పస్ సాల్వ్ అయిపోయింది. ఏదైతే దెబ్బతీయాలనుకుందో దెబ్బతీసేసింది. సో అంతకు మించి ఒకవేళ వస్తుందేమో చూడాలి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మీడియా వాళ్ళు ఊరుకోరుగా, ఈరోజు రేపు ఏదో ఒక ఛానల్లో ప్రత్యక్షం అవుద్ది. అమ్మాయికి ఇష్టం లేకపోయినా బలవంతంగా రండి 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 అని తీసుకొచ్చే వాళ్ళు కూడా ఉంటారు. మన వాళ్ళు ఈగల్లాగా మూగుంటారు. సో ఈరోజు రేపు వచ్చే అవకాశం, ఆ ప్రమాదం కూడా ఉంది.
ఓకే సార్, అసలు Jani Master మీద వచ్చిన వివాదం ఎంతవరకు కరెక్ట్, అసలు నిజంగానే Jani Master మీద ఎలిగేషన్స్ ఉన్నాయా లేదా అనేది మున్ముందు తెలుసుకుందాం సార్. సో చూసారు కదండి, Jani Master మీద వచ్చిన ఎలిగేషన్స్ ఇంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం, ఆ అమ్మాయి ఇప్పటివరకు బయటికి రాకపోవడానికి రీజన్స్ ఏంటి, అసలు ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి గత 6 సంవత్సరాలు గడుస్తున్నప్పటికి కూడా ఆ అమ్మాయి బయటికి రాకుండా ఇప్పుడు సడన్ గా బయటకు వచ్చేసి పోలీస్ స్టేషన్లో Jani Master మీద కంప్లైంట్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అనేసి తెలుసుకోవాలనేసి అనుకుంటే కిరణ్ టీవీని చూస్తూనే ఉండండి. Thank you so much.